Hi friends, welcome to my channel. నా పేరు రాణి. మాది ఓ మారుమూల చిన్న గ్రామం. ఈ ఊరు నిశ్శబ్దంగా కనిపించినా ఇక్కడి గాలుల్లో మాత్రం ఎన్నో చెప్పలేని కష్టాల గాథలు కదలాడుతుంటాయి. మా కుటుంబం సంపూర్ణంగా ఉండాల్సింది, కానీ నిజానికి అది జరగలేదు. మా నాన్న తాగుబోతు కావడంతో నేను, నా చెల్లి చిన్ననాటి నుంచి ఆయనలో ప్రేమ కంటే మద్యంలోనే ఎక్కువగా చూశాము. మా అమ్మ గుండెల్లో ఎన్నో ఆశలతో, ఓ పెద్ద కలలతో పెళ్లి చేసుకుని వచ్చిందేమో, కానీ జీవితమంతా మౌనంగా గడిపింది. విడాకులు తీసుకోలేదు, కానీ మా అమ్మా నాన్నలు చాలా ఏండ్లుగా దూరంగా ఉంటున్నారు. పిల్లల్ని చూసి ఓ మాట కూడా మాట్లాడని వాళ్ళిద్దరూ ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. అందుకే నేను నానమ్మ దగ్గర ఉంటున్నా. నా చెల్లి అమ్మతో వేరే ఊర్లో ఉంటుంది. నాకు ఒక చిన్నాన్న, మేనత్త ఉన్నారు. కానీ నన్ను నానమ్మ మాత్రమే చూసుకుంటుంది. నేను, నా చెల్లి మేమిద్దరం చిన్నప్పటి నుంచి వేరయ్యాము. ఒకసారి కలవాలి అన్నా, ఆడుకోవాలి అన్నా, నవ్వుకోవాలి అన్నా ఎప్పుడూ అలాంటి రోజు రాలేదు. నన్ను ఎంత ప్రేమగా నానమ్మ చూసుకున్నా కానీ పిల్లల మనసుకి ఒకటే తెలుసు, ఎవరు ఎంత ప్రేమించినా తల్లిదండ్రుల ప్రేమకు ఏదీ సరిపోదు అని. చిన్నప్పుడే అమ్మా నాన్న విడిపోయి అమ్మకు చెల్లికి దూరమైన నన్ను బాధ్యతగా నా జీవితాన్ని గట్టిగా పట్టుకొని చూసిన ఒకే ఒక్కరు నానమ్మ. ఆమె ముసలావిడ, వయసు అరవై దాటింది. కళ్ళలో జబ్బు, కాళ్ళలో నొప్పి, కానీ గుండెల్లో మాత్రం ఓ బిడ్డను ఎలా చూసుకోవాలో తెలియని బాధ్యతతో కలిసిన ప్రేమ. తాతయ్య లేరు, ఆయన చాలా కాలం కిందటనే చనిపోయారు. ఆ రోజు నుంచి నానమ్మ ఒంటరిగా బతుకుతుంది. ఒంటరితనాన్ని భరించలేకపోతున్న సమయంలోనే నేను ఆమె జీవితంలోకి అడుగుపెట్టాను. ఆమె చేతుల్లోనే పెరిగాను. పల్లెటూరు మట్టివాసనలో కూడు బియ్యం, ఉప్పు పప్పుతో గడిపిన రోజులు ఎన్ని తిన్నా తృప్తిగా అనిపించేది కాదు. కానీ ఆమె చేతితో వేసిన అన్నం మాత్రం తృప్తిని కాదు, ప్రేమను తినిపించేది. అమ్మను తలుచుకుంటే మనసు కలవరపడేది. నాన్న మాట్లాడితే గుండె బరువయ్యేది. కానీ నానమ్మ చూపే ప్రేమతో నా గుండె నిండిపోయేది. ఆమె చెప్పిన కథలు, ఆమె చేతితో చేసిన అట్లు, ఆ నిద్రపట్టే మందు నా తల మీద చేతి నిమురుతూ, ఇవన్నీ నాకు మాతృత్వాన్ని గుర్తు చేస్తూ నానమ్మే నా దైవంగా మారిపోయింది. ఈ నిశ్శబ్దంలో నేను మాత్రం గట్టిగా విలవిలలాడాను. ముసలితనంతో ఉన్న నానమ్మ ఒళ్ళంతా నొప్పులతో ఉన్నా కానీ నాపై ప్రేమ మాత్రం ఏమీ ఆగలేదు. ఆత్మీయతకు ఒకే ఒక దిక్కు నానమ్మ మాత్రమే. నిజం చెప్పాలంటే నేను నానమ్మకు ఓ చిన్నారి కాదు, ఓ భారం. నాన్న మాత్రం ఏం మారలేదు. కూలి పని చేసి వచ్చిన డబ్బంతా మద్యంలో కలిపేస్తాడు. తాగి వచ్చి గొడవ చేసేవాడు. నాన్నను చూసి నేను భయపడతాను అని నానమ్మ రాత్రంతా నా తల మీద చేతిపెట్టి వణికే గుండెతో నన్ను రక్షించేది. ఆ ఇంటి ఓ మానవ దేవత నానమ్మ. ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని కన్నీళ్లు కార్చినా నానమ్మ నన్ను చదివించాలని నిర్ణయం తీసుకుంది. మన ఇంట్లో అన్నం లేకపోయినా నాకు కడుపు నిండా అన్నం పెడుతుందని నమ్మకంతో మా నానమ్మ మా ఊరి బడిలో చేర్పించింది. నాకు తెలిసిన, నాకు ప్రేమ పంచిన మానవాళిలో మొదటిది నానమ్మ, రెండవది మా పాఠశాల.
కాలం ఒక్కసారిగా పరుగు పెట్టింది. అలా చూస్తుండగానే నా వయసు పది చేరింది. ఐదవ తరగతి పూర్తయ్యేలోపే నా బాల్యం తీరుకుంటుంది అనే అనుభూతి వచ్చేసింది. నానమ్మ ఆశలతో నన్ను చదివించింది. కానీ ఆశల కంటే అవల ఉన్న వాస్తవం ఆమెకు అర్థమయ్యింది. ఆమె వయసు రోజురోజుకి తన శరీరాన్ని మోసం చేయడం మొదలుపెట్టింది. నడక కాళ్లను వదిలేశాయి. కళ్ళు బలహీనమయ్యాయి. చేతులు వణికిపోయాయి. నానమ్మ నన్ను ముందుకు నడిపించలేనంత గుండె బలాన్ని కోల్పోయింది. అప్పుడే నాకు అర్థమైంది, ఇక నాకు చదువు కాదు, పని కావాలి. ఎందుకంటే నేనెవరిని తప్పించలేను, కానీ ఆమెను మాత్రం ఒంటరిగా వదిలివేయలేను. ఒక పక్క పుస్తకాలు చూసుకుంటూ, మరో పక్క పని కోసం చూస్తూ నా బాల్యంలోని కలలన్నీ ఓ చిన్న మూటలో పెట్టి నిలబెట్టేశాను. తీసుకున్న నిర్ణయం బడిబాట పక్కన పెట్టి పనిబాట పట్టడం. నా వయసు చిన్నదైనా బాధ్యత మాత్రం పెద్దది. ఆ రోజు నుంచి నేనొక చిన్న అమ్మాయిని కాదు, ఒక బాధ్యత గల మనిషిని. ఒక పూట తినిపించడానికి, నానమ్మకు మందులు తెచ్చిపెట్టడానికి, ఊరిలో ఏ పని అయినా సరే, ఇంటి పని, పొలం పని ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నా. నాకు గెలవడం తెలియదు, కానీ ఓడిపోకూడదు అనే తపన మాత్రం ఉంది. చూస్తుండగానే నా వయసు పదమూడు దాటింది. ఆ రోజంతా నాకు సాధారణంగా మొదలయ్యింది. కానీ అది నా జీవితాన్ని మార్చేసే రోజు అని నాకు తెలియదు. నా శరీరంలో జరిగిన మార్పు అమ్మ దగ్గర ఉంటే అర్థమయ్యేది. కానీ నన్ను అమ్మా నాన్న దూరంగా పెట్టిన ఈ లోకంలో ఈ మార్పు కూడా నా మీద ఓ శాపంలా పడింది. చిన్నపిల్లలుగా తిరిగే రోజులకి ఇక వీడ్కోలు. ఆ ముచ్చట అమ్మతో కలిసి మాట్లాడుకోవడం, చిన్నగా సంతోషించుకోవడం ఎవరికీ చూపించని ఓ కొత్త అనుభూతి. ఆ ముచ్చట నాకు తీరలేదు. నా శరీర మార్పు నాకు పెద్దదైన బాధ్యతను గుర్తు చేసింది. కన్నీళ్లు వదిలి ప్రశ్నలు నన్ను వెంటాడిన వేళ నా నానమ్మ ఒక్కతే ఓదార్చింది. అమ్మా రాణి, ఇది ఆ దేవుడిచ్చిన వరం. నీ దారి నువ్వే నడవాలి, నీ బలం నువ్వే అవ్వాలి అని. అలా నా లోపల భయం పుట్టిన చోట ధైర్యాన్ని నేర్చుకున్నాను. రాణి జీవితం ఎలా మలుపు తిరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.